Hi అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు చిల్డ్రన్స్ డే కదండి. సో నా తరపు నుంచి ఆ చిన్నపిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. సో ఈరోజు వీడియో వచ్చేసరికి టొమాటో పచ్చడి అండి. ఇది రెగ్యులర్గా చేసుకునే పచ్చడి అయితే కాదు, డిఫరెంట్గా ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది, మనకి నిల్వ కూడా ఉంటుంది అనమాట. సో తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మనం ఎప్పుడు పెట్టుకునే నిల్వ పచ్చళ్ళు కాకుండా ఇలాగా కొన్ని డేస్కి, ఒక ట్వంటీ డేస్కి ఇట్లాగా స్టోర్ ఉండేలాగా పచ్చడి చేసుకోవచ్చండి. డైలీ నార్మల్ పచ్చళ్ళు తింటూ బోర్ కొట్టినట్లయితే కనుక. సో దానికోసం అయితే ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ కేజీ టొమాటోస్ అయితే నేను తీసుకున్నానండి. మీరు నేను ఇప్పుడు చెప్తున్న కొలతలకి డబల్ తీసుకున్నా సరిపోతుంది. హాఫ్ కేజీ టమాటోస్ని అయితే తీసుకోండి. అవి కూడా కొంచెం పండుగ ఉండేలా చూసుకోండి. అలానే తర్వాత పైన మనకి ఈ మధ్య టమాటాస్ అన్నీ కూడా కొంచెం గట్టిగా వస్తున్నాయి కదా, పైన మనకి ఉంటుంది కదండి, దాన్ని ఇలాగా తీసేసుకోండి. అప్పుడు మనకి ఈజీగా బాగుంటుంది అనమాట మిక్సీ పట్టుకున్నప్పుడు, అవి గట్టిగా అలానే ఉండిపోకుండా. సో ఇలాగా అన్నిటిని కూడా తీసేసుకోండి. తర్వాత వీటిని ఇలాగ ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇంత సైజులో ముక్కలు అయితే కట్ చేసుకోండి. మరి చిన్న చిన్నగా ఇలా ఏం అవసరం లేదండి. ఇలా ఈ సైజులో ముక్కలన్నీ కట్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే వీటన్నిటిని కూడా వేసేసుకోండి. దీంట్లోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా దీంట్లో వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి ఏం కావాలి ఏంటనేది చూపిస్తాను చూడండి. మనకి కారం అయితే కావాలండి, పచ్చి కారమే వేస్తాం మనము. దీన్ని ఏమి ఫ్రై చేసి అట్లా ఏం చేయట్లేదు, ఆ పచ్చికారమే వేసుకుంటాము. అలానే పులుపుకి మనకి చింతపండుని తీసుకోండి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా దీంట్లో టేస్ట్ అనేది సరిపోతుందండి. అది హాఫ్ కేజీకి. తర్వాత దీంట్లోని కల్లుప్పు అయితే వేసుకోండి. మనకు కొంచెం నిల్వ ఉండాలనుకుంటున్నాం కాబట్టి కల్లుప్పు అయితే బెస్ట్ అండి. తర్వాత దీంట్లోకి కారము ఒక ఎయిట్ నైన్ స్పూన్స్ అయితే తీసుకోండి. కారం కొంచెం ఎక్కువ ఉంటేనే మనకి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. నిల్వ ఉంచుతున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే ఉండాలండి. తక్కువ ఉంటే కనుక బూజు పట్టేసినట్లు అయిపోతుంది. ఉప్పు కారం రెండు కూడా మనకు కరెక్ట్గా ఉంటేనే మనకి ఏదైనా నిల్వ పచ్చడి కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఛాన్సెస్ ఉంటుందండి. నిన్ననే తీసుకున్నామన్నాం కదా కొత్త మిక్సీ జార్, నిన్న పెట్టానండి వీడియో అనేది. ఆ కొత్త మిక్సీ జార్లోనే ఈ టొమాటో పచ్చడి అయితే వేశాను. నిన్న చెప్పాను, ఎవరన్నా ఒకవేళ చూడనట్లయితే కనుక వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒకసారి ఛానల్కి వెళ్ళి దీనికి సంబంధించి డీటెయిల్స్ అవన్నీ కూడా నేను క్లియర్గా చెప్పానండి. ఎవరికన్నా యూజ్ అవుతుంది కదా అని చెప్పని నచ్చితే ఒక లైక్ కూడా చేయండి ఆ వీడియోకి. తర్వాత ఈ పచ్చడిలోకే మనము మెంతి పిండి అయితే కావాలండి. సో దానికోసం ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. మరీ మార్చకండి, చేదు వచ్చేస్తుంది. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వాటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మెత్తటి పొల్లా చేసుకోండి. ఇది కూడా నిన్న కొన్న కొత్త జార్లో చిన్న జార్ ఉంటుంది కదండి, దాంట్లో వేసింది అనమాట.
చాలా మెత్తగా అయితే అయ్యింది. అసలుకి మిక్సీ చాలా బాగుండిందండి. చూడండి, కొంచెమే కదా మనం వేసింది, బట్ అయినా సరే స్మూత్గా అయితే పేస్ట్ లాగా పౌడర్ లాగా స్మూత్ పౌడర్ లాగా అయితే అయిపోయిందండి. బాగా వర్క్ అవుతుంది ఈ మిక్సీ మాత్రము. ఇలా ఈ విధంగా చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోండి.
ఆవాలు,
పచ్చడి నిల్వ ఉండాలనుకుంటున్నాం కదా, సో ఆయిల్ అనేది మనకి ఎక్కువ అనేది పడుతుందండి.
జీలకర్ర,
కొంచెం ఎక్కువ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత మనం దీంట్లోకి జీలకర్ర అలానే పచ్చిశనగపప్పును యాడ్ చేసుకోండి.
పచ్చిశనగపప్పు,
ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొన్ని చిన్నులపాయ రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక నాలుగైదు ఎండుమిర్చిలను కూడా తుంపుకొని వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అనేది అవ్వనివ్వండి.
కరివేపాకు లేదండి, కరివేపాకు వేసుకోండి, మంచి వాసన వస్తుంది అనమాట.
ఇవి ఫ్రై అయిన తర్వాత మనము దీంట్లోకి ముందుగా టొమాటోని మిక్సీ ఇవన్నీ పట్టుకోవాలండి. ఆ పట్టుకున్న పేస్ట్ని దీంట్లో అయితే వేసేసుకునే మొత్తము మనం ఇందాక పచ్చివి కదండి టొమాటోస్ వేసుకున్నది కాబట్టి మనకి వీటిని కొంచెం కుక్ అనేది చేసుకోవాలండి. పచ్చి వాసన పోయి మనకి వాటర్ అంతా అవన్నీ ఇంకిపోయి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. అలాగున్నంత వరకు మనము మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ అయితే చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, మాడిపోతుంది. ఇది చూడండి, మీకు చూపిస్తాను కూడా. ఇంతకు ముందు మరీ వాటరీగా ఉంది, ఇప్పుడు చూసారంటే కనుక మనకు కొంచెం చేంజ్ అయితే కనిపిస్తూ ఉంది.
మెంతి పొడి
ఆయిల్ అనేది పైకి వచ్చి ఇలాగ మనం బాగా అయితే కొంచెం ఎక్కువసేపు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ముందుగా పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడి దీంట్లో అయితే ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకొని చాలు, మరీ ఎక్కువ ఏం వద్దు.
ఒక స్పూను ఆవుపిండి, మెంతిపిండి మొత్తం కలిపి ఒక స్పూన్ అంతే. ఏదైనా డబ్బాలో పోయి మంచి
తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మనకి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలి వాటర్ అనేది అంతా తగ్గిపోయేంత వరకు ఉంచుకోవాలి.
విసుగుతోనే కదా మనం మేక తెలుపు ముందు.
అంతేనండి, ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం దీన్ని దోశల్లోకి, ఇడ్లీలోకి తీసుకోవచ్చు, రైస్లో కూడా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఇక్కడ మీకు రైస్లో అయితే చూపిస్తున్నానండి. ఈ పచ్చడి అయితే నిన్న చేసాం మేము, ఇప్పుడు అయిపోయింది కూడా. ఈ రోజుకి వన్ డేనే. మా ఇంట్లో మేము అందరం చాలా స్పైసీగా అయితే తింటామండి. స్పైసీగానే ఎక్కువ ఇష్టపడతాము చెప్పాలంటే. సో మా ముందైతే అసలు పచ్చళ్ళు ఏవి కూడా ఎక్కువ కాలం నిల్వ అయితే అస్సలు ఉండవండి. దీన్ని మనము ఒక ట్వంటీ డేస్ అట్లా వరకు నిల్వ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఉండదని చెప్పి అట్లా భయం అనిపిస్తే కనుక దీన్ని మనము ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అండి. ఏం పాడవదు అసలుకి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని అయితే తినచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది చూడండి. తప్పకుండా ఒకసారి ఈ పచ్చడి రెసిపీని ట్రై అయితే చేయండి, మస్ట్గా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మాకైతే ఎక్కువ టొమాటో కర్రీస్ అన్నా టొమాటోతో పచ్చళ్ళు అన్నా బాగా ఇష్టం. పులుపు కారాలు ఎక్కువ ఇష్టపడతాము. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. Thanks for watching. Please subscribe and support our channel Manasa Manu vlogs.